పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులను మట్టి కరిపించి ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసిన భారత సైన్యానికి తాను సెల్యూట్ చేస్తున్నానని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. భారతదేశ సైనికులకు మద్దతుగా శనివారం ఉదయం స్థానిక నాయకులతో కలిసి వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాక్ జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. పీఓకేలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు అనేక సంవత్సరాలుగా స్థావరాలను ఏర్పాటు చేసుకొని కాశ్మీర్ లోయలో అలజడులను సృష్టిస్తున్నారని అన్నారు. భారత సైన్యం ఎంతో ధైర్య సాహసాలను ప్రదర్శించి ఉగ్రవాద శిబిరాలపై విజయవంతంగా దాడులు నిర్వహించడం అభినందనీయమన్నారు. పాకిస్తాన్ నుండి వచ్చే ఎలాంటి చర్యలనైనా ఎదుర్కొనే శక్తి భారత సైన్యానికి ఉందని, భారత సైన్యం ముందు పాకిస్తాన్ ఆటలు సాగవని ఆయన అన్నారు. ఈ సమయంలో దేశం మొత్తం సైన్యానికి అండగా నిలవాలని ఎమ్మెల్యే కురుగొండ్ల పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలి డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకొల్లు రాజేశ్వరరావు, మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, తిరుపతి వాణిజ్య విభాగ కార్యదర్శి పునుకోటి విశ్వనాథం, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి, సిఐ ఏవి రమణ, మాజీ కౌన్సిలర్ చెంగల్రావు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే భగవదాలయే భగవత్సన్నిధౌ పోలేరమ్మదేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహార విధాంధ్రమానేన ప్రభవాసత్య సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరమండ ఇవాప్త స్నేహ సర్వాధికః సర్వదర్శేషు సర్వః సుసిద్ధ్యా ఏకో లోకాన్ గర్భవత్పాద సర్వానః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువాః. ఓం దుర్గాయ నమః. ఓం చండికాయ నమః. ఓం మహాగౌర్య నమః. ఓం సర్వగణప్రభాయ నమః. ఓం భాగ్యోదాయ నమః. ఓం మంత్రకుటే నమః. ఓం
మాతా కే భారత్ మాతా కే.
మన వాళ్ళు కూడా నీట్గా ఈరోజు పోరాడుతున్నారు. మన వాళ్ళకి ఎలాంటివి జరగకుండా క్షేమంగా రావాలని చెప్పేసి ఈరోజు పూజలు కూడా నిర్వహించడం జరిగింది. అంతా క్షేమంగా ఉండాలని చెప్పని కోరుకుంటాము. రెండు నిమిషాలు మౌనం పాటించాల్సి.